పరలోకానికి బాప్తిసము తప్పనిసరి. మూలవాక్యము మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహారు వచనము. బాప్తిసము అనగా ముంచబడుట మరియు క్రీస్తు మరణము, సమాధి, పునరుత్థానముల అనుభవంలోనికి తెలియజేయనది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం నుండి ఆరో వచనం వరకు. బాప్తిసము ఎందుకు తీసుకోవాలి? రెండు, బాప్తిసము పొందినాక ఏమి చేయాలి? మూడు, బాప్తిసము వలన వచ్చే లాభాలు ఏంటి? ఒకటి, బాప్తిసము ఎందుకు తీసుకోవాలి అనే దాని కొరకు నాలుగు విషయాలు మీకు చెప్తాను. పాప ఒకటి, పాపములను కడుక్కునుటకు అపొస్తలుల కార్యాలు ఇరవై రెండు అధ్యాయం పదహారు వచనం. రెండు, రక్షణ పొందుకునుటకు ఒకటో పేతురు మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మూడు, నూతన స్వభావం కలిగి ఉండుటకు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం. నాలుగు, క్రీస్తుతో కూడా బ్రతుకుటకు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం. బాప్తిసము పొందినాక ఏం చేయాలి అనే దాని కొరకు ఒక ఐదు విషయాలన్నీ మీకు చెప్తాను. ఒకటి, ఇహలోక మాలిన్యమును అంటకుండా చూసుకోవాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదాధ్యాయం పన్నెండు వచనం. రెండు, మునుపటి స్వభావమును సంపూర్ణంగా విసర్జించాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం నుండి పదో వచనం వరకు. మూడు, సంఘముగా కూడుకునుట మానకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదాధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఇరవై ఐదో వచనం. నాలుగు, అపోస్తుల క్రమమును పాటించాలి. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండో వచనం. ఐదు, వాక్య ప్రకారం మంచి జీవన విధానము కలిగి ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి పదమూడు, ఒకటో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, నాలుగో వచనము. మూడు, బాప్తిసం వల్ల వచ్చే లాభాలు ఏంటో ఒక నాలుగు విషయాలు నేను మీకు చెప్తాను. ఒకటి, లోకాన్ని విడిచి క్రీస్తును ధరించుకుంటాము. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. రెండు, క్రీ దేవుని ఇంటి వారై ఉందురు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది వచనం. మూడు, పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. నాలుగు, దేవుని రాజ్యములో ప్రవేశించుదురు. యోహాను మూడు ఐదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.